హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. నిన్నటి రోజున అనగా అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున, సో ప్రతి ఒక్క ఊర్లో కూడా రామనామ స్మరణ అయితే చాలా బాగా జరిగింది కదా. సో అదే రోజున మా ఇంట్లో పూజ ఎలా జరిగింది, మా అపార్ట్మెంట్స్ వాళ్ళందరం కలిసి స్వామివారికి ఎలా పూజలు జరుపుకున్నామన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. సో ముందుగా అయితే స్వామివారికి ప్రసాదం చేస్తున్నాం అన్నమాట, రవ్వ లడ్డు చేస్తున్నాం. సో మా అపార్ట్మెంట్స్ వాళ్ళందరం కలిసి ఒక మీటింగ్ లాగా కండక్ట్ చేసుకొని అందులో స్వామివారికి ఏ ప్రసాదం తేవాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలనేసి మాట్లాడుకున్నాం అన్నమాట. సో అందరం కూడా స్వామివారికి 10 లేదా 20 రవ్వ లడ్డు తీసుకొని రావాలనేసి మాట్లాడుకున్నాం. అందరూ ఒకే ప్రసాదం అయితే మనం ఎవరికైనా కూడా నలుగురికి ప్రసాదం పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా రవ్వ లడ్డే తీసుకొని రావాలని చెప్పుకున్నాం అన్నమాట. సో అదేవిధంగా కాషాయం బట్టలలో రావాలని చెప్పాం. సో చూసారు కదా, అదే రోజున ప్రొద్దుటూరులో స్వామివారికి బాలరాముడికి అయితే గ్రామోత్సవం జరిగింది. ఇక్కడ కూడా అందరూ కాషాయం రంగు బట్టలే వేసుకున్నారు. ప్రతి ఒక్క గుడిలో కూడా రాముడి గుడిలో స్వామివారి గ్రామోత్సవం జరిపారు. చాలా బాగా జరిగింది. ఇలా అందరూ కూడా కాషాయం దుస్తులు, కాషాయం టోపీలు పెట్టుకొని స్వామివారి అలంకరణ కూడా కాషాయం రంగులోనే పెట్టి స్వామివారి గ్రామోత్సవం జరిపారు. ఈ గ్రామోత్సవం కూడా ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క వీధిలో కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇకపోతే మా ఇంట్లో స్వామివారి పూజ చేసుకున్నాను అనమాట. చాలా బాగా జరిగింది పూజ కూడా. ఇక్కడ నాకు పట్టాభిరాముడు ఉన్నాడనమాట. సో స్వామివారు నాకు హాల్లో మా ఒక ఫ్రేమ్ లాగా ఉంటారు. సో ఆ రోజు నేను స్వామివారిని దేవుడి గదిలో పెట్టి అలంకరించుకొని పూజ చేసేసుకున్నాను. స్వామివారికి ఇలా తులసి మాల, చామంతి మాల నేనే ప్రిపేర్ చేసుకొని స్వామివారిని ఇలా అలంకరించుకొని ఇలా పూజ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఎంతో ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులతో ఇలా అలంకరించుకున్నాను. అండ్ స్వామివారికి పానకం బ్యాలు ప్రసాదంగా పెట్టి మనకి ఇదివరకే ఇచ్చారు కదా అక్షింతలు, అయోధ్య ఫ్రేమ్, అవి రెండు కూడా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా స్వామివారిని ఇలా అలంకరించుకున్నాను తులసిమాలతో. అండ్ నేను పూజ కూడా మనకి టీవీలో చెప్పిన విధంగా ప్రాణప్రతిష్ఠ జరిగిన టైంకి స్వామివారికి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ కృష్ణుడు కూడా మనకి రాముడైనా కృష్ణుడైనా కూడా రూపంలోనే వేరు, ఇద్దరు ఒకటే కాబట్టి ఇక్కడ కృష్ణయ్యకి కూడా తులసి మాలతో అలంకరించుకొని స్వామికి కూడా రవ్వలడ్డు ప్రసాదం పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. అండ్ ఇకపోతే నెక్స్ట్ తులసి కోట దగ్గర, తులసి కోటలో కూడా మనకి రామ తులసి, కృష్ణ తులసి ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా అమ్మవారికి రవ్వలడ్డు ప్రసాదం పెట్టుకొని ఇక్కడ కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా నేను మనకి టీవీలో చెప్పిన విధంగా ఈ గడియల్లోనే పూజ చేసుకోవాలని చెప్పారు కదా, సో అదే టైంలో చేసుకున్నాను అనమాట. సో ఆ 87 సెకండ్లోనే నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకొని అండ్ ఇంకా స్వామివారికి కూడా పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా మనం స్వామివారిని చూస్తున్నాం కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోవడంలో ఏం తప్పు లేదు, ఇందులో ఎటువంటి ఫన్నీ కూడా లేదన్నమాట. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని కిందికి వెళ్ళాము. సో కింద ఇంకా ఈవినింగ్ పూజ ఉంది కాబట్టి పూజకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాం అన్నమాట.
సో ఇక్కడైతే నేను ఇంకా మా పక్కన ఆవిడ ముగ్గు వేస్తున్నాం. సో ఇంకొంతమంది అయితే స్వామివారికి పీటల దగ్గర అలంకరణ చేస్తున్నారనమాట. స్వామివారిని ఎలా ఎక్కడ కూర్చోబెట్టాలి ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా అన్నమాట. సో చాలా సింపుల్గా చేద్దాం అనుకున్నాం, కానీ అది చాలా హెవీగా అండ్ చాలా గ్రాండ్గా అయిందన్నమాట. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. సో వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తూ ఉంటే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ వీడియో చూసినంతసేపు కూడా. సో ఇక్కడ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమంతా కూడా ఇంటికి వచ్చేసి స్వామివారికి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ స్వామివారికి ఇక్కడ పెసరబ్యాళ్ళు ప్రసాదం పెడతాం కదా, పెసరబ్యాళ్ళు, పానకం, రవ్వ లడ్డు ఇవన్నీ కూడా ప్రసాదంగా పెట్టేసి, అండ్ ఇవి వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వడానికి మొలకలతో చేసిన పెసలతో ప్రసాదం అనమాట. ఇలా మొలకెత్తిన పెసలు, ఇందులో క్యారెట్, కీర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, ఇంకా దానిమ్మ విత్తనాలు ఇవన్నీ వేసి కలిపేసి ప్రసాదం లాగా ప్రిపేర్ చేసామన్నమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయా. ఇంకా రెడీ అయిపోయి ఇంటి ముందు దీపాలు పెట్టేసుకొని ఇంకా కిందికి వెళ్ళడానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. సో ఈవినింగ్ అయితే ఇలా దీపాలు పెట్టుకున్నాను ముగ్గు దగ్గర. అండ్ మార్నింగ్ అయితే 2 దీపాలు పెట్టేసుకున్నాను అనమాట. సో మనకి ఈవినింగ్ చెప్పారు కదా 5 దీపాలు పెట్టుకొని దీపావళి పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంటి ముందైతే ఇలా ఎక్కువ దీపాలు పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఈ పూజ చేసేసుకున్న తర్వాత కిందికి కూడా 5 దీపాలు తీసుకొని వెళ్ళాలన్నమాట. సో 5 దీపాలు తీసుకొని కిందికి వెళ్ళాను. ఇంకా పూజ స్టార్ట్ అయింది, బాగా జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ.
మళ్ళీ మళ్ళీ స్లో స్లో స్లో.
సో మీరు ఇక్కడ చూస్తున్న ఈ వ్యక్తి విలేకరి అన్నమాట. సో ఈ ప్రోగ్రామ్ని వీడియో తీసుకోవడానికి వచ్చారు. అండ్ ఇక్కడ ఈయన ఒక చిన్న పాట పాడారు, చాలా బాగా పాడారు. సో వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి.
ధన్యవాదాలండి. నేను ఒక డ్యాన్స్ మాస్టర్, ఒక రిపోర్టర్గా అనుకోకుండా అన్నగారు పిలిచారు, న్యూస్ కవర్ చేశాను. మీ అందరికీ.
సో ఇక్కడైతే మాకు అమ్మయ్య సంకల్పం చేపిస్తుంది అనమాట. సంకల్పం పూర్తయిన తర్వాత మేమందరం కూడా హనుమాన్ చాలీసా 11 సార్లు చదువుకున్నాం. అలాగే రాముడి పాటలు, భజనలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయి. సో అమ్మాయి అయితే పాటలు చాలా బాగా పాడుతుందన్నమాట, మీరు వినండి.
చాలా ప్రాసెస్ ఉంది.
చూడమని చెప్పండి.
అమ్మాయి ఒక పాట చెప్పు, నేను మాట్లాడుతున్నాను కదా.
సో ఇకపోతే ఇక్కడ మేము ప్రతి ఇంటి నుంచి కూడా 5 దీపాలు తీసుకొచ్చాం కదా, ఆ దీపాలన్నీ కూడా ఇలా ముగ్గులో అలంకరించి వెలిగించుకున్నాము. అండ్ ఈ ముగ్గులో ఈ దీపాలు వెలిగించాం కానీ ఎంత అందంగా అనిపించిందో ఈ ప్లేస్ అంతా కూడా. ఈ ముగ్గుకి ఒక వెలుగు వచ్చింది. ఈ ప్లేస్కి అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్తో డివోషనల్గా హ్యాపీ వైబ్స్ అయితే వచ్చేసాయన్నమాట.
ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి హనుమాన్ చాలీసా, రామ సంకీర్తనలు, భజనలు, స్వామివారికి అష్టోత్తరం అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి మేము తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా హారతులు చాలా బాగా జరిగాయి చూడండి.
అక్క ఇప్పుడే వెలిగిమనన్నా క్రాకర్స్ ని ఇప్పుడే కాల్చమని అన్న పిల్లల్ని వచ్చినారు. కాల్చమనండి. అంటే కాల్చమనండి. ఏ రండిరా. అట్లా అయ్యండి పిల్లలు. చీరలు కూడా పడతాయి, వెనకాల కాల్చమంటారు. ఈడొద్దు ఈడొద్దు. ఒక్క నిమిషం ఇట్లా, ఒక్క నిమిషం.
సో ఇకపోతే ఇక్కడ పిల్లలంతా కూడా క్రాకర్స్ కాలుస్తున్నారనమాట. సో మోదీ గారు మనకు చెప్పారు కదా దీపావళి లాగా జరుపుకోవాలని, సో మేము అలాగే జరుపుకున్నాం అన్నమాట.
అప్పుడే ఇడ్లీ అయిపోయేస్తువే. కాదు, ఇడ్లీ మొత్తం తినేసి ఉగ్గానికి వచ్చినావు. ఇంకా రెండు ఇడ్లీ పెట్టి కచ్చుకోపో. వేడి వేడిగా ఉన్నాయంట కదా ఇడ్లీ. బాగుందా అంటే టిఫిన్?
పొద్దున మాట్లాడుకుందరులేండి మా, తినండి, చాలా లేట్ అయింది. సో చూసారు కదా, మేము పూజ అయిపోయిన తర్వాత అక్కడే టిఫిన్ చేసామన్నమాట. సో పూజ అయిపోవడానికి లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసుకోవడం కష్టం అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి సార్ మాకు టిఫిన్ అక్కడే స్పాన్సర్ చేశారనమాట. స్వీట్, ఇడ్లీ, ఉగ్గాని బజ్జీ అక్కడే మాకు స్పాన్సర్ చేశారు. సో అక్కడే మేము ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసాం. అండ్ ఇక్కడ దీపాన్ని చూడండి, రజనీ ఆంటీ ఎంత బాగా అలంకరించారో, పంచకట్టి రాముడికి మళ్ళీ. అండ్ ఇటువైపు ఏమో పంచకట్టి రాముడిలాగా అలంకరణ చేశారు. అండ్ ఇటువైపు ఏమో సీతమ్మకు మళ్ళీ చీర కట్టి అందంగా అలంకరించారనమాట. ఈ దీపాల వెలుగు ఇదంతా చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో అసలు. అండ్ ఇదివరకు అయితే మేము ఒక 10 డేస్ బ్యాక్ మీటింగ్ లాగా పెట్టుకొని స్వామివారికి పూజ చేసుకుందాం బాలరాముడి ప్రతిష్ఠ రోజు అని అనుకున్నాం. కాకపోతే ఇంత గ్రాండ్గా చేసుకుందామని కాదు, జస్ట్ స్వామివారికి ఫోటో పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని ఇంకా పారాయణం చేసుకుందామని మాత్రమే అనుకున్నామన్నమాట. కాకపోతే స్వామివారి దయ వల్ల పూజ చాలా గ్రాండ్గా చేసుకున్నాం. చూసిన ప్రతి ఒక్కరు కూడా పూజ చాలా బాగా జరిగిందని చెప్పారన్నమాట. సో ఈ పూజ అంతా కూడా ఎలా అనిపించింది అండ్ మా ఇంట్లో జరిగిన పూజ ఎలా అనిపించింది, ఇదంతా కూడా మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మేమంతా కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. సో ఫొటోస్ ఎప్పటికీ కూడా మనకి మెమరబులే కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే ఈ ముగ్గు ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.